ఆదివారం రోజున చెన్నై వేదికగా Chennai Super Kings, Rajasthan Royals జట్ల మధ్య పన్నెండవ IPL మ్యాచ్ జరిగింది. టాస్ గెలిచిన రాజస్థాన్ రాయల్స్ మొదట బౌలింగ్ చేయడానికి నిశ్చయించుకుంది. బ్యాటింగ్ ప్రారంభించిన చెన్నై జట్టుకు ఆరంభం నుంచి కష్టాలు మొదలయ్యాయి. ఓపెనర్లలో ఒకరైన అంబటి రాయుడు ఒక్క పరుగు మాత్రమే చేసి అవుటయ్యాడు. మరో ఓపెనర్ షేన్ వాట్సన్ పదమూడు పరుగులకే అవుటయ్యాడు. ఇరవై ఏడు పరుగులకే మూడు వికెట్లు నష్టపోయి కష్టాల కడలిలో చిక్కుకుంది చెన్నై జట్టు. ఇలాంటి క్లిష్ట సమయంలో క్రీజులోకి వచ్చిన సురేష్ రైనా, ధోని ఎంతో బాధ్యతగా ఆడి స్కోరు బోర్డును గాడిలో పెట్టడానికి విపరీతంగా కృషి చేశారు. సురేష్ రైనా అవుట్ అయిన తర్వాత వచ్చిన బ్రావో కూడా ధోనికి మంచి సహకారం అందించాడు. ఇక చివరిలో ధోని రాజస్థాన్ బౌలర్లకు చెమటలు పట్టించాడు. అప్పటి వరకు మెల్లిగా కదులుతున్న స్కోర్ బోర్డు ధోని పరుగులు పెట్టించాడు. చివరి మూడు ఓవర్లలో ధోని బ్యాటింగ్ ను చూస్తే ఎవరైనా ముగ్ధులవ్వాల్సిందే. తాను ఎదుర్కొన్న ప్రతి బంతిని సిక్స్ గా, బౌండరీగా మలచాలని ప్రయత్నించిన తీరు అద్భుతమనే చెప్పాలి. నలభై ఆరు బంతుల్లో నాలుగు సిక్స్లు, నాలుగు ఫోర్ల సాయంతో ధోని డెబ్బై ఐదు పరుగులు చేశాడు. ధోని ఆడిన సుడిగాలి ఇన్నింగ్స్ పుణ్యమాని ఇరవై ఓవర్లకు గాను ఐదు వికెట్లు నష్టపోయి నూట డెబ్బై ఐదు పరుగులు చేసింది చెన్నై జట్టు. రాజస్థాన్ బౌలర్లలో జోఫ్రా ఆర్చర్ పదిహేడు పరుగులు మాత్రమే ఇచ్చి రెండు వికెట్లు పడగొట్టగా ధావల్ కులకర్ణి, బెన్ స్టోక్స్, జాదవ్ ఉనద్గట్లు చెరో వికెట్ పడగొట్టారు. నూట డెబ్బై ఆరు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన రాజస్థాన్ జట్టు కూడా చెన్నై జట్టులాగా ఆరంభంలో వికెట్లను పోగొట్టుకుంది. పద్నాలుగు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి దీనావస్థలో ఉండిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో క్రీజులో ఉన్న Rahul Tripathi, Steven Smith innings ను కొద్దిగా చక్కదిద్దే ప్రయత్నం చేశారు. ముప్పై తొమ్మిది పరుగులు చేసి రాహుల్ త్రిపాఠి అవుట్ అవ్వగా స్టీవెన్ స్మిత్ ఇరవై ఎనిమిది పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్లలో బెన్ స్టోక్స్ ఇరవై ఆరు బంతుల్లో నలభై ఆరు పరుగులు, జోఫ్రా ఆర్చర్ పదకొండు బంతుల్లో ఇరవై నాలుగు పరుగులు చేసి రాజస్థాన్ జట్టు గెలుస్తుందేమో అనే ఆశలను కలిగించారు. చివరి ఓవర్లో పన్నెండు పరుగులు అవసరమైనప్పుడు బెన్ స్టోక్స్ మొదటి బంతికే అవుట్ అవడంతో రాజస్థాన్ జట్టు పరాజయం అనివార్యమని తేలిపోయింది. ఇరవై ఓవర్లకు గాను ఎనిమిది వికెట్లు నష్టపోయి నూట అరవై ఎనిమిది పరుగులు చేసి ఎనిమిది పరుగుల తేడాతో త్రుటిలో విజయాన్ని చేజార్చుకుంది రాజస్థాన్ జట్టు. మరోవైపు చెన్నై సూపర్ కింగ్స్ జట్టు వరుసగా మూడో విజయాన్ని కైవసం చేసుకుంది. చెన్నై బౌలర్లలో చాహర్, ఠాకూర్, ఇమ్రాన్ తాహిర్, బ్రావోలు చెరో రెండు వికెట్లు పడగొట్టి రాజస్థాన్ పతనాన్ని శాసించారు. ఈ మ్యాచ్కు గాను మ్యాన్ ఆఫ్ the match అవార్డుని ధోని అందుకున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.